స్వాములందరికీ నమస్కారాలు. చూడండి ఒకసారి ఈ క్రాప్ స్టేజ్ చూడండి, ఎంత నీట్గా ఉంది, ఎంత హైట్ ఉంది, ఫ్లవరింగ్ మీద ఉంది, ఒక్క ముడత కూడా లేదు. వచ్చే దారిలో నేను దగ్గర దగ్గర 1 కిలోమీటర్ నడుచుకుంటా లోపలికి వచ్చాను, వెహికల్ వెళ్ళే పరిస్థితి లేక. మొత్తం ముడతలు ఇలా ముడుచుకొని ఉన్నట్టుంది. కానీ స్వామిది మాత్రం ఎంత ఇస్త్రీ చేసినట్టు సాఫ్ట్గా ఉందంటే దగ్గర దగ్గర నేను నా యొక్క భుజాల హైట్ అయితే ఈ ప్రతి కాపు అయితే ఉంది. సో మరి రైతు ఏ స్ప్రే చేశారు, ఎన్ని రోజుల పంట అనేది తెలుసుకుందాము. నమస్తే స్వామి, మీ పేరు?
నమస్తే. ఏరయ్య.
ఏ ఊరండి మంది?
ముష్టికుంట.
ముష్టికొండ మండలం, ఖమ్మం జిల్లా.
బోనకల్ మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే, ఈ పత్తి పంట వేసి ఎన్ని రోజులు అవుతుంది?
70 రోజులు.
70 రోజులు అవుతా ఉన్నదా? ఓకే, ఈ పంట ఇంత నీట్గా రావడానికి ఏ మందు వాడారండి మీరు?
మేము ఇది
ఇవి రెండు కొట్టారా?
ఈ రెండు కొట్టాం.
అగ్రిషైన్ వారిది వారాహి అండ్ గ్రోతింగ్, అగ్రిషైన్ వారి గ్రోతింగ్, ఇవి రెండు స్ప్రే చేయడం జరిగింది. ఎన్ని రోజులు అవుతుంది ఇది కొట్టి?
ఇవాళ 6 రోజులు.
6 రోజుల. సో ఇది కొట్టక ముందు ఎలా ఉండేది పత్తి పంట?
ముడుచుకొని పచ్చదోమ, తెల్లదోమ, పేను బంక ఉంది. కొట్టాక అవన్నీ పోయాయి.
అంటే ముడుచుకొని ముడత లేకుండేది. ఇది కొట్టిన తర్వాత తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, జీడ పోయి హైట్ వచ్చిందా? ఎదుగుదల?
ఒక అడుగు వచ్చింది.
ఎదుగుదల బాగానే వచ్చిందా? Okay, side branches?
Side branch కూడా వచ్చేసాయి.
పూత కాత వచ్చిందండి. ఓకే, మీకు ఈ మందు ఎలా తెలుసు సార్?
మేము పక్క రైతు కొట్టినా మేము కొట్టాము.
పక్క రైతు కొట్టి ఎన్ని రోజులు అయింది?
ఆయన కొట్టి 20 రోజులు అయింది.
20 రోజులు అవుతుందా? అంటే ఆయన చూసి మీరు కొట్టారు. ఆయన రిజల్ట్ బాగుందా?
రిజల్ట్ బాగుంది.
ఆయన బాగుండబట్టే మీరు తెచ్చి కొట్టారు. ఆ రైతు పేరు ఏంటండి?
కొండయ్య.
కొండయ్య. ఆయన ఎన్ని ఎకరాలు కొట్టారు?
ఆయన 10 ఎకరాలు.
10 ఎకరాలు కొట్టారు. మీరు ఎన్ని ఎకరాలు కొట్టుకున్నారు?
నేను 8 ఎకరాలు.
8 ఎకరాలు. మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
15 ఎకరాలు.
15 ఎకరాలలో 8 ఎకరాలకే వాడారా? మిగతాది ఏది వాడుకున్నారు?
మిగతాది నిన్న ఏరే మందు కొట్టాను.
వేరే మందు నిన్ననే కొట్టారా?
నిన్ననే కొట్టాను.
నిన్ననే కొట్టారు. ఓకే, ఇప్పుడు ఇది మీకు మంచిగా అనిపించిందండి?
మంచిగానే ఉంది.
సో చూడండి, ఎక్కడైనా కూడా వారాహి గ్రోతింగ్ అనేది ఒక వేరే లెవెల్లో ఉంది. ఇది ఆర్థోసిలిక్ యాసిడ్ కలిగి ఉంటుంది. అలాగే గ్రోతింగ్ అనేది మనకు మైక్రో న్యూట్రిన్స్, ఇందులో అమినో యాసిడ్స్ ఉంటవి, న్యూట్రిన్స్ ఉంటవి, మొక్కకు ఫ్లవరింగ్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి. ఈ వారాహి అనేది తెల్లదోమ, పచ్చదోమ, రెండు ముడతలు, కింది ముడత, పై ముడత, అలాగే పేనుబంక, జీడ, నల్లి, నల్ల తామర కానీ ఎలాంటి వాటికైనా ఈ వారాహి. సో ఇది అల్యూమినియం బాటిల్ రైతు స్ప్రే చేసింది. ఇవేనా మీరు స్ప్రే చేసింది?
అయ్యా.
మీకు హ్యాపీనా ఇది కొట్టినందుకు? హ్యాపీనా? బాగా అనిపించింది.
బాగుంది.
Okay, thank you. Varahi Growthing వాడిన తర్వాత మన ముష్టికుంట రైతు పత్తి పంట అయితే ఈ విధంగా వచ్చింది. వచ్చే దారిలో మొత్తం ముడుతుంది, కానీ ఈ రైతు పత్తి పంటలో ఎలాంటి ముడత సమస్య లేదు. సో చూడండి, హైట్ మాత్రం బాగా వచ్చింది, ఎదుగుదల, ఫ్లవరింగు, పూత కాత విపరీత.